డెత్ బౌలింగ్ వైఫల్యంతో పాటు పేలవ బ్యాటింగ్ తమ ఓటమిని శాసించిందని పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ అన్నాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా న్యూజిలాండ్తో బుధవారం జరిగిన ఆరంభ మ్యాచ్లో పాకిస్తాన్ అరవై పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. దాదాపు ఇరవై తొమ్మిది ఏళ్ల తర్వాత ఐసీసీ టోర్నీకి ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ అనూహ్య ఓటమితో తమ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. ఈ ఘోర పరాజయంతో పాకిస్తాన్ తమ సెమీస్ అవకాశాలను సంక్లిష్టంగా మార్చుకుంది. ఈ టోర్నీలో చివరి రెండు మ్యాచ్లు గెలిచినా సెమీస్ చేరుకోలేని పరిస్థితిని తెచ్చుకుంది. అంతేకాకుండా న్యూజిలాండ్ చేతిలో పాకిస్తాన్కు ఇది వరుసగా మూడో పరాజయం. మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన మహమ్మద్ రిజ్వాన్ న్యూజిలాండ్ను తక్కువ స్కోరుకు కట్టడి చేసి ఉంటే విజయం దక్కేదని అభిప్రాయపడ్డాడు. న్యూజిలాండ్ భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. ఈ టార్గెట్ను మేం ఏమాత్రం ఊహించలేదు. రెండు వందల అరవై పరుగులు చేస్తుందనుకున్నాం. న్యూజిలాండ్ను కట్టడి చేసేందుకు మేం మా శాయశక్తులా ప్రయత్నించాం. అన్ని వ్యూహాలను ఉపయోగించాం. కానీ వారు అద్భుతంగా ఆడి మంచి లక్ష్యాన్ని మా ముందు ఉంచారు. ఈ పిచ్ ఆరంభంలో బ్యాటింగ్కు కష్టంగా ఉంటుందని భావించాం. కానీ will young, Tom Latham ఈజీగా బ్యాటింగ్ చేశారు. అయితే బౌలింగ్ చివర్లో మేం మళ్లీ అదే తప్పిదం చేశాం. లాహోర్ మ్యాచ్ తరహాలోనే న్యూజిలాండ్ భారీ స్కోరు చేసే అవకాశం ఇచ్చాం. ఈ మ్యాచ్లో మేం రెండుసార్లు మూమెంట్ను కోల్పోయాం. డెత్ బౌలింగ్లో ఒకసారి, బ్యాటింగ్ చేసేటప్పుడు పవర్ప్లేలో రెండోసారి. ఈ ఫలితం మమ్మల్ని తీవ్రంగా నిరాశపరిచింది. మేం సాధారణ మ్యాచ్లానే ఆడాం. ఈ మ్యాచ్ అయిపోయింది. మిగతా మ్యాచ్ల్లోనైనా మేం మెరుగైన ప్రదర్శన చేయాలి అని మొహమ్మద్ రిజ్వాన్ చెప్పుకొచ్చాడు.